సరదాగా వీకెండ్స్ గడపాలంటే విజయవాడ వెళ్లాల్సిందే. కానీ మంగళగిరిలో ఈ వీకెండ్కి ఒక మంచి స్పాట్ చెప్తా. ఎక్కడ అని అనుకుంటున్నారా? పదండి చూపిస్తా. మన ఆటోనగర్ ఆల్ఫా హోటల్కి దగ్గరలో ఎగ్జిబిషన్ పెట్టారు. మామూలు ఎగ్జిబిషన్ కాదు అది, ఫిష్ టన్నెల్ ఎక్సిబిషన్. సాయంత్రం సమయంలో పిల్లలతో కలిసి సరదాగా బయటికి వెళ్ళాలి అనుకుంటే ఫిష్ టన్నెల్ ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళండి. మీ పిల్లలకు ఎన్నో అరుదైన చేపలను చూపించవచ్చు. మీరు షాపింగ్ చేయవచ్చు. Giant wheel, Columbus, dancing chair లాంటి ఎన్నో రైడ్స్ ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడు ఈ వీడియో చూడండి. సాయంత్రం ఇక్కడికి వచ్చేయండి.
ఈ ఎగ్జిబిషన్ వల్ల స్పెషాలిటీ ఏంటి?
దీని స్పెషాలిటీ వచ్చేసి అండర్ వాటర్ ఫిషింగ్ టన్నెల్ ఉంటుంది. దగ్గర దగ్గర ఒక one fifty types of fishes ఉంటాయి ఇక్కడ. ఇందులో ప్రతి ఒక్కటి పెద్ద ఒక సిక్స్ టనల్స్ ఉంటాయి. దాంట్లో పెద్ద పెద్ద ఫిషెస్ కానీ చిన్నది గోల్డెన్ ఫిషెస్ ప్రతి ఒక్కటి ఉంటాయి లోపల. మనకు మెయిన్ పర్పస్ అనేది ఫిషెస్, మిగతాదంతా రెగ్యులర్ ఎగ్జిబిషన్ ఉంటుంది ఇక్కడ.
ఎగ్జిబిషన్ ఎలా అనిపించింది అన్న?
బాగుంది. చిన్నపిల్లలకి ఫిషెస్ చూస్తే ఎక్సైట్ అవుతుంది మా పాప. సో ఇంట్రెస్టింగ్ గా ఫీల్ అయ్యింది. చాలా బాగుంది.
రైడ్స్ ఎలా ఉన్నాయి?
రైడ్స్ అవి ట్రై చేయలేదు, బట్ చిన్నపిల్లలకి కొంచెం వీకెండ్స్ లో రిక్రియేషన్ లా ఉంటుంది.
అండ్ కాస్ట్ ఎలా ఉంది? ఎంట్రీ టికెట్ ఎయిటీ రూపీస్ కదా?
రీజనబుల్, ఎందుకంటే ఫిషెస్ పెట్టారు కదా. సో యూజువల్గా అయితే ఫిషెస్ పెట్టకపోతే ఎక్కువ ఎక్కువ ఉండేదేమో, బట్ ఫిషెస్ పెట్టారు కాబట్టి అది బ్యాలెన్స్ అయిపోయింది. అక్వేరియంలో ఉన్నాయి కదా, అక్వేరియంలో ఫిషెస్ అన్నీ ఉన్నాయి.
అన్ని ఏజ్ ఆఫ్ పీపుల్ ఎంజాయ్ చేయొచ్చు అన్న?
ఆ, మంగళగిరికి okay, this is sufficient, more more than sufficient.
Okay, thank you. Thank you. ఎన్ని రైడ్స్ ఎక్కావు నువ్వు?
నేను జాయింట్ వీల్ ఎక్కా.
ఎగ్జిబిషన్ అనుకున్నంత పెద్దగా ఇదేం లేదు. రేట్లు కూడా బాగా, ఎంట్రన్స్ లో కూడా పిల్లలకు కూడా ఎనభై రూపాయలు ఫీజు పెట్టారు.
ఓకే, రైడ్స్ ఎలా ఉన్నాయి పిల్లలకి రైడ్స్?
రైడ్స్ కూడా పెద్దగా ఇష్టపడాల పిల్లలు.
కానీ విజయవాడలో ఎప్పుడైనా వెళ్ళారండి మీరు?
ఆ, వెళ్ళాం. విజయవాడలో బాగానే ఉంది.
ఇక విజయవాడలో ఉన్న దాంతో పోల్చుకుంటే ఇక్కడ దీనికి ఎంత రేటింగ్ ఇస్తారు?
ఇది దానికన్నా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకే ఇక్కడ.
ఓకే, కానీ మంగళగిరి ప్రజలందరూ రావచ్చా?
అంటే రావచ్చు, కానీ అది బ- రేట్లు బాగా అధికంగా ఉన్నాయి. ఎంట్రన్స్ ఫీజు ఎంత ఉందో చిన్న పిల్లలు కూడా అదే ఫీజు అంటున్నారు. లోపల ఐటమ్స్ కూడా అదే ఫీజు.
ఇది ఫిషెస్ అక్వేరియం పెట్టారు కదా, అది ఓకేనా?
ఆ, ఆ, అది ఓకే, పిల్లల వరకు.
పిల్లల వరకు ఓకే. ఎంజాయ్ చేస్తారా పిల్లలందరూ?
ఎంజాయ్ చేస్తాం.
Okay, thank you.
Three choice thirty forty rupees.
Two choice?
Three choice forty rupees.
Three choice forty rupees. ఎంతమంది కొట్టగలరు?
అది బ- బహుశా పది మంది ఆడితే ఒక ఐదు మంది అన్న పడచ్చు.
యాభై రూపాయలు అంట కదా ప్లేటు, ఎక్కువ తక్కువ?
ఎక్కువే.
అవును, ఎలా ఉంది ఫిషెస్ అక్వేరియం?
దో.
బాగుందా?
ఏం ఏం బాగుంటుంది.
ఎగ్జిబిషన్ ఎలా అనిపించిందండి?
బాగా ఎంజాయ్ అనిపించింది, పిల్లలకి బాగుంది కూడా.
బయట ఎక్వేరియం పెట్టారు కదా, అది ఎలా అనిపించింది?
ఎంక్వైరీ ఏంటిది? ఫిష్ కదా, fish కూడా బాగుంది.
ఆ ఫిషెస్ the పిల్లలు ఎంజాయ్ చేస్తారా?
కొత్త పిల్లలకి ఆ, పిల్లలు చేస్తారు, పిల్లలు ఎక్కువ చేస్తారు, పెద్దోళ్ళు ఎక్కువ ఫిష్ చూస్తారు.
ఓకే, మంగళగిరి ప్రజలు దీన్ని లైక్ చేస్తారు అనుకుంటున్నారా?
అదే లైక్ చేస్తారు.
ఓకే, ఈ తరహా ఈ విజయవాడలో పెట్టారు, ఇప్పుడు మంగళగిరిలో కొత్తగా ఫస్ట్ టైం పెట్టడం ఇది.
ఫస్ట్ టైం పెట్టాం.
Chaat, panipuri, samosa chaat, papdi chaat, pav bhaji, Manchurian, noodles, bhelpuri, sev puri, panipuri भी है।
Actually, I'm from Odisha. Uh, I'm in Absolute. I'm working as a software consultant in Absolute Software, and I'm staying here only actually. And I came to see this because I saw
How you felt by seeing that aquarium?
ah that was good, but a lot of the faces are actually dead. Uh, that is something.
Have you seen that kind of uh, thing before?
Yeah, obviously I did.
మంగళగిరిలోనే aquarium exhibition పెట్టడానికి కారణం ఏంటి?
ఇక్కడ ప్రజలు ఎప్పుడూ డిఫరెంట్ ఇది కోరుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం మార్చి మార్చి చేస్త- పెడతా ఉంటాం. ఫస్ట్ సంవత్సరం గొరిల్లా పెట్టాం, రెండో సంవత్సరం లండన్ సిటీ, ఆ, దుబాయ్ సిటీ వేసాం. ఇది మూడో సంవత్సరం ఈ ఫిష్ అక్వేరియం వేసాం. ఈ సంవత్సరం ఫిష్ అక్వేరియంలో రకరకాల చేప చేపలతో, టర్నలతో అన్ని అన్నీ మంచిగా చక్కగా సెట్ చేయడం జరిగిందండి. దీని నుంచి రెస్పాన్స్ పిల్లలు ఇంకా పబ్లిసిటీ అవ్వలేదేమో, ప్రస్తుతం అయితే స్లోగా ఉంది, ఇంకా బాగా ఇది అవుతుందని చెప్పి కోరుకుంటున్నాం.
ఎన్ని రైడ్స్ ఉన్నాయండి? ఏ ఏ రైడ్స్ ఉన్నాయి?
ఎగ్జిబిషన్లో పెద్ద రైడ్ పెద్ద ఐటమ్స్ ఫైవ్ రైడ్స్ ఉన్నాయండి, చిన్నవి ఒక ఎయిట్ ఉన్నాయి. ఆ, గతంలో కన్నా రెండు చిన్నపిల్లల రైడ్ ఐటమ్స్ పెట్టాము. పానీపూరి అవి, షార్ట్ బండారు, క్యాంటీన్ టైపు భారీగా చేసాము ఈ సంవత్సరం.
ఓకే, ఫుడ్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి?
ఫుడ్ ఐటమ్స్ వచ్చి గో మొత్తం పది రకముల ఐటమ్స్తో భారీగా చేసాం. అది స్మోక్ బిస్కెట్ ఈ సంవత్సరం వెరైటీగా, మళ్ళీ కూల్ డ్రింక్ స్టాల్ సపరేటు, ఇవన్నీ కూడా ఇదివరకు కలిసి ఉండేయల్లా సపరేట్ సపరేట్ కౌంటర్లు కూడా మధ్యలో ఫుడ్కి సంబంధించి పది పన్నెండు కౌంటర్ల దాకా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, మరి షాపింగ్ అండి?
షాపింగ్ వచ్చి fancy toys, hair toys, jewellery, bangles, bags ఇవన్నీ వెరైటీ స్టాల్స్తో స్టాల్స్ కూడా ఈ సంవత్సరం ఎక్కువగానే ఏర్పాటు చేసామండి.
ఒక్కసారి రైడ్స్ ఏమేమి ఉన్నాయో చెప్పగలరా?
ఆ, ఒకటి జైంట్ వీల్ వచ్చేసి అరవై అడుగుల ఎత్తులో పెద్ద జైంట్ వీల్ ఒకటి, కొలంబస్ ఒకటి, సొలంబో, బ్రేక్ డ్యాన్స్, డ్రాగన్ ట్రైన్, మీ చేప train, three in one, boat షికార్, బౌన్సర్, జంపింగ్, చక్రీలు ఇవన్నీ కలిసి టోటల్గా ట్వంటీ రైడ్స్ ఉన్నాయి.
ఓకే, ఎంట్రీ టికెట్ ఎంత?
ఎంట్రీ వచ్చేసి ఎయిటీ టికెట్ ఎయిటీ రూపీస్ అండి. సిటీలో అయితే దీన్నే హండ్రెడ్ పెడతారు, ఇక్కడ మీడియంగా ఉంటుందని ఎయిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
టైమింగ్స్
టైమింగ్స్ వచ్చి five to nine thirty, but Sunday టైంలో అయితే ఫైవ్ టు టెన్.
ఓకే, ఎప్పటిదాకా ఉంటుందండి?
ఫిబ్రవరి పది వరకు ఉంటుంది.
ఎన్ని రోజులు అయిందండి పెట్టి?
ఫిఫ్టీన్ డేస్ ఈ రోజుకి.
ఈరోజు ఫిఫ్టీన్ డేస్. జనాభా పర్లేదా?
ఆ, పండగ టైంలో పర్లేదండి, ఇప్పుడు కొంచెం స్లో అయింది, మళ్ళీ పబ్లిసిటీ గట్టిగా చేయాలి.
ఓకే. ఎగ్జిబిషన్ ఎలా అనిపించింది?
ఆ బాగుంది జైంట్ వీల్ కొలంబస్.
బయట ఫిషెస్ the పెట్టారు కదా, అది ఎలా అనిపించింది?
ఆ బాగున్నాయి, చాలా టైప్స్ ఉన్నాయి ఫిషెస్.
ఓకే, ఎన్ని ఎన్ని టైప్స్ ఉండొచ్చు అంటారు?
చాలా ఉన్నాయి.
యా, మీరు ఏ రైడ్స్ ఎక్కడానికి బాగా ఇష్టపడతారు?
ఆ Columbus giant wheel.
Okay, yeah, experience ఎలా ఉందండి?
చాలా బాగుంది.
యా, విజయవాడలో ఎగ్జిబిషన్కి వెళ్ళారా?
లే.
యా, ఇక్కడ మంగళగిరిలో ఇంత పెద్ద ఎగ్జిబిషన్ పెట్టడం వర్తేనా?
ఆ కొత్త కొత్త ఫిష్ అక్వేరియం అయితే కొత్త.
కొత్తే కదా. అండ్ ఫిష్ ఎక్వేరియం బాగా నచ్చిందా?
బాగుంది.
యా, పిల్లల్ని అట్రాక్ట్ చేసింది అనుకుంటున్నాను.
ఉమ్, బాగా చేస్తుంది.
యా, మీరు చెప్పండి, మీకు ఇక్కడ నచ్చిన ఐటమ్స్ ఏంటి?
ఫిష్ ఐటెంలో నాకు ఫిష్ అక్వేరియం బాగుంది. ఫిష్ అక్వేరియం మనకి మంగళగిరిలో ఇదే ఫస్ట్ టైం పెట్టడం అనుకుంటాను.
ఓకే, రైడ్స్ అన్ని ఎలా ఉన్నాయి?
ఆ, పిల్లలకి రైడ్స్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలు కూడా బాగా అట్రాక్ట్ చేస్తున్నారు, బాగానే వస్తున్నారు.
ఫుడ్ స్టాల్స్,
ఫుడ్ స్టాల్సే కొంచెం తక్కువ ఉన్నట్టు ఉన్నాయి, అది కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటే బాగుంటుంది.
షాపింగ్ ఏరియా అండి.
ఆ, షాపింగ్ ఏరియా కూడా చాలా బాగానే ఉంది, చాలా మంది కూడా షాపింగ్ చేస్తూనే ఉన్నారు.
ఓకే, పిల్లలు ఎంజాయ్ చేస్తారండి weekend?
ఓకే, ఆ, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సంక్రాంతి హాలిడేస్ వచ్చాయి కాబట్టి అందరూ బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. Okay, thank you.
Okay, thank you. Yeah
చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్.
yeah food stalls ఎలా ఉన్నాయి?
ఆ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది ఫుడ్ కూడా.
యా, ఇప్పుడు ఏమేమి రైడ్స్ ఎక్కారు మీరు?
మేము ఇప్పుడు కొలంబస్ ఎక్కాము, జెయింట్ వీల్ ఎక్కుదామని వచ్చాము.
ఓకే, మంగళగిరిలో ఇలాంటిది పెట్టడం ఆ, ఎంతవరకు వర్త్ అనుకుంటున్నారు?
ఆ బర్త్డే ప్లేస్ కి విజిట్ చేయడం ఖచ్చితంగా అందరూ విజిట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.